ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ధనానికి సంబంధించి మంచి ఒక రెమెడీని అయితే మీకు చెప్పబోతున్నాను. ధనానికి సంబంధించి అంటే ధనం అనేది వృద్ధి అవ్వాలి, ఆ ఇంట ధనం అనేది కొలువై ఉండాలి, ఆ ఇంట సిరి సంపదలకు ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే ఈ యొక్క చిన్న పరిహారాన్ని మీరు చేయండి. ఈ పరిహారం ఎవరైతే ఒక నమ్మకంతో, ప్రేమగా, బాధ్యతగా ఒక నమ్మి చేస్తారో ఇక ఆ క్షణం నుంచి వారి ఇంట ధనధాన్యాలకి ఎలాంటి లోటు ఉండదు. జీవితాంతం కూడా సిరి సంపదలు ఆ ఇంట కొలువై ఉంటాయి. అలాగే ఆ ఇంట ఎప్పుడు కూడా శుభాలే జరుగుతాయి. అశుభాలు అనేవి పొరపాటును కూడా ఆ ఇంట ప్రవేశించవు, ఆ ఇంట జరగవు. ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా మంచి ప్రేమతో కలిగి ఉంటారు. ఆ ఇంటి కుటుంబ సభ్యుల మధ్య ఒక అందమైన ప్రేమ వాతావరణం కలిగి ఉంటుంది. ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. ఆ ఇంటి వాతావరణం ఎప్పుడు కూడా ఒక ఆహ్లాదకరంగా, ఒక అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి మధ్య, తల్లి బిడ్డ మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, తండ్రి కొడుకు మధ్య ఒక ప్రేమ వాతావరణం ఎప్పుడు కూడా ఆ ఇంట కొలువై ఉంటుంది. ముఖ్యంగా ఆ ఇంట ధనానికి ఎలాంటి లోటు ఉండదు. నాలుగు వైపుల నుంచి నాలుగు చేతుల సంపాదన ఉంటుంది, రాబడి బాగుంటుంది. ఒకవేళ మనం సంపాదించిన ధనం ఏదైతే ఉందో అది పొరపాటును కూడా వృధాగా ఖర్చు కాదు. అంటే దుబారా ఖర్చులు అంటారు. ఈ దుబారా ఖర్చుల ద్వారానే మనం సంపాదించేది ఎక్కువగా పోతుంటుంది. కొంతమందిలో సంపాదన అనేది చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ వారి సంపాదన ఏ మాదిరిగా ఉంటుందో దానికి సమానంగా దుబారా ఖర్చులు కూడా అయిపోతూనే ఉంటాయి. అంటే ఏదో ఒక రూపేణా వారు సంపాదించింది మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంటే నాలుగు వైపుల నుంచి ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అనారోగ్యం కానివ్వండి, లేదంటే ఇలా ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇవన్నీ వారికి వస్తూ ఉంటాయి. మరి అలాంటి వారు కూడా ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే పరిహారాన్ని ఒక నమ్మకంతో, ప్రేమగా, బాధ్యతగా చేయండి. మూలికా తంత్రాలు చాలా చాలా శక్తివంతంగా ఉంటాయి. ఈ తంత్రాలని ఎవరైతే నమ్మి చేస్తారో ఆ ఇంట ఆ వ్యక్తికి ఆ యొక్క మూలికా తంత్ర శక్తి కొలువై ఉంటుంది. కాబట్టి అది జీవితాంతం వారిపైన ప్రభావం ఉంటుంది, వారిపైన, వారి కుటుంబ సభ్యులపైన. కాబట్టి నేను ఏదైనా సరే నమ్మి చేయండి అని చెప్తుంటాను. మీరు నమ్మకం లేదా చేయవద్దు, అసలు ఈ వీడియోలు కూడా చూడవద్దు, వీడియోలు చూడవద్దు, పరిహారం చేయొద్దు. నమ్మితే మాత్రమే చేయండి. చాలా చాలా మంచి అతి పురాతన రహస్యాలు అన్నీ కూడా దాచుకోకుండా మీకు చెప్తున్నాను.
కాబట్టి వీటిని కూడా మీరు చక్కగా చేసుకోండి. అలాగే దీన్ని 10 మందికైనా షేర్ చేయండి. మరి ధన సమస్యలు అంటే ధనానికి సంబంధించిన సమస్యలు ఇవి మనిషిని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కొంతమంది ఈ యొక్క సమస్యల వలయంలో చిక్కుకొని, ఎందుకంటే ఇప్పుడు ఏ పని చేయాలన్నా ధనమే కావాలి, డబ్బు లేనిది ఏ పని కాదు. ప్రతిదీ అడుగు వేస్తే డబ్బు కావాలి. ప్రతి ఒక్క సమస్య డబ్బుతోనే దాదాపుగా ముడిపడి ఉంది. మరి ఈ డబ్బు అనేది లేకపోతే మనుషులు చాలా ఇబ్బంది పడతారు. మరి అది ఎక్కువగా మనకి రావాలి అంటే మనకు కనీసం బ్రతకడానికి, ఈ జీవించడానికి కనీసం కొంతైనా కావాలి, ఎక్కువ కాకపోయినా కూడా. మరి ఆ కొంతైనా మనకు కావాలి, రావాలి అంటే ఈ చిన్న చిన్న పరిహారములు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మరి గతంలో ఈ భూతమాన కాలంలో ఎవరైతే ఉన్నారో మన పెద్దవాళ్ళు ఈ పరిహారములు ఎక్కువగా చేసేవాళ్ళు. కానీ నేడు వర్తమాన కాలంలో మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ కూడా ఒక తేలిగ్గా తీసి పడేస్తూ ఉన్నాం. ఇవన్నీ అపనమ్మకాలు, మూఢనమ్మకాలుగా వీటిని మనం నమ్మట్లం లేదు. ఇవన్నీ ఏదో చెప్తున్నారులే అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి మనం మూలికా తంత్ర గ్రంథాలని మనం పరిశీలించినట్లయితే ప్రతి ఒక్క సమస్యకు కూడా పరిష్కారం అనేది మన ప్రకృతిలో ఉంది, మన చట్టాల్లో ఉంది. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ రాయండి మీ సమస్యని. ఆ కామెంట్ నేను చూసి మీకు మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకు చెప్తాను. ఇప్పుడు ధనానికి సంబంధించి ధనం దుబారాగా ఖర్చు కాకూడదు అనే దాని గురించి ఒక పరిహారం ఏంటో చూడండి. ఒకసారి ఈ చెట్టుని మీరు చూస్తున్నారు కదా, ఇది వేప చెట్టు. వేప అందరికి తెలిసిందే, దీని గురించి పరిచయం అయితే అక్కర్లేదు. మరి ఈ పరిహారానికి వేప చెట్టు కావాలి. మరి మీ ఇంటి ముందర వేప చెట్టు ఉన్నట్లయితే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చెయ్యండి. ఒకవేళ మీ ఇంటి ముందర వేప చెట్టు లేదు, మీరు తక్షణమే ఆలస్యం చేయకుండా మీరు దగ్గరలో నర్సరీకి వెళ్ళి ఒక చిన్న వేప మొక్కను మీరు తెచ్చి మీ ఇంటి ముందు నాటుకోండి. అంటే ఇంటి ముందు అంటే మనం వాకిలి, బజారు వాకిలి ఉంది కదా, దానికి ముందర అనమాట. అంటే కొంచెం పక్కగా, మరీ అడ్డు లేకుండా కొంచెం పక్కగా, అంటే మనం ఏదైనా పరిహారములు చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేనటువంటి ప్రదేశంలో మీరు, అలాగే భవిష్యత్తులో ఈ వేప చెట్టుని ఎవరు కొట్టివేయని, తీసివేయని ప్రదేశంలో మీరు, అంటే అది పర్మనెంట్గా ఉండాలి, దీర్ఘకాలికంగా ఉండాలన్నమాట. అలాంటి ప్రదేశంలో వేప మొక్కను మీరు నాటుకోండి. ఒకవేళ ఉంటే మీరు నాటుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ వేప మొక్కకి 9 మంగళవారాలు, 9 శుక్రవారాలు బాగా గుర్తుపెట్టుకోండి.
తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా 9 మంగళవారాలు, 9 శుక్రవారాలు స్త్రీలు కానీ పురుషులు కానీ లేదా ఆ యొక్క కుటుంబ యజమాని కానీ ఎవరైనా సరే 9 మంగళవారాలు, 9 శుక్రవారాలు ఈ వేప చెట్టుకి 9 మంగళవారాల రోజు చేయవలసింది ఏంటంటే, ఈ వేప చెట్టుకి కొంచెం ఆవు పాలు తీసుకొని ఆవు పాలల్లో కాస్త నీళ్లు పోసి ఈ రెండు కలిపేసి మా ప్రతి మంగళవారం కూడా ఈ చెట్టు యొక్క దాహాన్ని మీరు తీర్చండి, ప్రతి ఒక్క మంగళవారం కూడా. అలాగే మీరు పసుపు కుంకుమ, అలాగే ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, నమస్కారం ఇవన్నీ కూడా ప్రతి మంగళవారం మీరు చేయండి. తర్వాత ప్రతి శుక్రవారం మీరు పెరుగన్నం, అంటే ఆవు పెరుగన్నం, ఆవు పెరుగు తీసుకొని అందులో ఒక గుప్పెడు అన్నం వేసి ప్రతి శుక్రవారం కూడా 9 శుక్రవారాలు మీరు ఈ చెట్టుకి నైవేద్యంగా పెట్టండి. ఈ పెడుతున్నప్పుడు కూడా ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం, నమస్కారం ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేయండి. తర్వాత ఈ మంగళవారం శుక్రవారాల్లో మీరు చేస్తున్నప్పుడు ఈ చెట్టుకి ప్రదక్షిణ మీరు చేయండి. ఎన్ని ప్రదక్షిణలు అంటే 9 ప్రదక్షిణలు మీరు చేయాలి. 9 లేదా 18 ఈ రెండు సంఖ్యల్లో మాత్రమే మీరు ప్రదక్షిణ చేయవలసి ఉంటుంది. ఈ ప్రదక్షిణ చేస్తున్న సమయంలో మీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఏమైతే ఉన్నాయో లేదా మీకు ఎక్కడి నుంచైనా ధనం రావాలి అని అవకాశం ఉందో ఆ రకంగా అక్కడ మీరు మొక్కునైతే మొక్కుకోండి. తర్వాత మంగళవారం శుక్రవారం మనం ఈ చెట్టుని పూజించిన తర్వాత ఆదివారం రోజున, అంటే ఈ 9 వారాలు అయిపోయిన తర్వాత, ఇప్పుడు నేను చెప్పబోయేది 9 వారాల పాటు మంగళవారం శుక్రవారం యథావిధిగా మీరు పూజ చేయండి. తర్వాత 9 వారాలు అయిపోయిన తర్వాత, మంగళవారాలు శుక్రవారాలు అయిపోయిన తర్వాత ఆదివారం, అంటే 9వ శుక్రవారం వచ్చిన తర్వాత వచ్చే ఆదివారం రోజున ఈ చెట్టుకి 3 తీపి పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. ఏదైనా సరే 3 తీపి పదార్థాలు, బెల్లం కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ, లేదంటే బెల్లపన్నం కానీ, లేదంటే పాయసం అన్నం కానీ, లేదంటే ఏదైనా సేమియా పాయసం కానీ దీని వేప చెట్టుకి, మీ ఇంటి ముందు ఉన్న వేప చెట్టుకి 9 మంగళవారాల తనంతరం, అంటే 9వ శుక్రవారం తనంతరం మీరు తీపి పదార్థాలు, 3 తీపి పదార్థాలని నైవేద్యంగా పెట్టి ఆ రోజు 18 ప్రదక్షిణలు చేయండి. 18 ప్రదక్షిణలు. తర్వాత మీరు అక్కడ పులగం అన్నం అంటారు, అంటే మనకి అన్నంలో పెసలేసి వండుతూ ఉంటారు. ఇది గ్రామ దేవతలకి చాలా ఇష్టమైన నైవేద్యం. అంటే ఇప్పుడు వేప చెట్టు కూడా గ్రామ దేవతే. మహాలక్ష్మి అమ్మవారు, ముత్యాలమ్మ తల్లి అమ్మవారు, ఎల్లమ్మ తల్లి, పుల్లమ్మ తల్లి, కొండాలమ్మ తల్లి, ఇలా పాలమ్మ ఇలా కొలుస్తూ ఉంటారు. కాబట్టి వేప చెట్టు కూడా గ్రామ దేవత కాబట్టి ఈ రకమైన నైవేద్యం పెట్టి 18 ప్రదక్షిణలు చేయండి. తర్వాత మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ, మీ ఇంటి చుట్టుపక్కల అంటే మీకు అవకాశం ఉన్న చోట నల్ల ఉమ్మెత్త, దానికి దగ్గరలో తెల్ల జిల్లెడు, నల్ల ఉమ్మెత్త దానికి దగ్గరలో తెల్ల జిల్లెడు, అలాగే దానికి దగ్గరలో ఒక నిమ్మ చెట్టు, ఈ 3 వృక్షాలని మీరు నాటి బ్రతికించండి. అంటే అవి దేవాలయ ప్రాంగణమైనా పర్వాలేదు, దేవాలయ ప్రాంగణాల్లో కూడా నల్ల ఉమ్మెత్త, తెల్ల జిల్లెడు, నిమ్మ పండు ఉంటుంది. అవి అక్కడ దగ్గరలో ఉన్న ఆ దేవాలయం సంబంధించిన వారికి చెప్పి మీరు అక్కడ ఆ చెట్లని నాటండి. అంటే ఇవి నాటడం ద్వారా, అంటే ఈ పరిహారం మనం చేసాం కదా, అలాగే అవి చెట్లు నాటడం ద్వారా ఏమవుతుందంటే మనకున్న ఆర్థిక దోషాలు ఏమైతే ఉన్నాయో ఈ 3 వృక్షాలని నాటడం ద్వారా ఆ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ పరిహారమును మనం చేయడం ద్వారా మంగళ శుక్రవారం మనం చేసాం కదా, లక్ష్మీదేవి యొక్క శుక్రవారం అమ్మవారి యొక్క అనుగ్రహం మనకైతే కలుగుతుంది. ఈ రకంగా మీరు చేయండి, ధనం బాగా వృద్ధి అవుతుంది, ధనం దుబారా ఖర్చులు ఉండవు, నాలుగు వైపుల నుంచి మీకు రాబడైతే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.